అదే మీటింగ్కి వెళ్ళినట్టున్నావు కదా అన్నారు. అవును అన్నాను. మరి ఇంకా అయిపోలేదా అన్నారు. అంటే జీలకర్ర బెల్లం పెట్టడం అయిపోయింది, ఇంకా తాళిగట్టుడు కాలే. జీలకర్ర బెల్లం పెట్టడానికి అయిపోయింది కానీ తాళికి ఇంకెక్కువ మంది పురోహితులు కావాలట, అందరమే, అందుకే దండు కట్టి వెళ్ళామన్నాను. కానీ గుర్తుంచుకోవాలి, జీలకర్ర బెల్లం పెట్టినాక తాళి కట్టినా కట్టకపోయినా పెళ్ళైనట్లే తెలంగాణ లెక్క ప్రకారం. అందువల్ల ఈ తంతు అయిపోయింది ఇక. దీన్ని ఒక తత్వవేత్త అంటాడు, no power on the earth can stop an idea whose time has come అని. ముహూర్తం ఆసన్నమైన ఆలోచనను ఎవరూ ఆపలేరు అంటారు. అందువల్ల ఇవాళ వర్గీకరణ సుప్రీంకోర్టు తీర్పుతో ఈ ఆలోచనకు ముహూర్తం ఆసన్నమైంది. ప్రపంచంలో ఏ శక్తి దీన్ని ఆపలేదు. ఇక అయినా మరి ఎందుకు మీటింగ్లు పెట్టుకున్నారు, ఎందుకు మీరు మాట్లాడుతున్నారు అంటే, అవడం వేరు, సమాజాన్ని ఒప్పించి చేసుకోవడం వేరు. అవుతున్న క్రమంలో సమాజం నుంచి వచ్చే అనేక ప్రశ్నలకు సమాధానం కూడా చెప్పాలి. నేను ఈ ఉద్యమం మొదలైన నాటి నుంచి నాకు అవకాశం ఉన్న ప్రతి వేదిక పైన వర్గీకరణకు మద్దతుగా మాట్లాడుతూ వచ్చాను. కృష్ణమాదిగ మొదటిసారి మా ఇంటి మా పేరు పక్కన మాదిగా అని పెట్టుకుంటాం అని గర్వంగా అన్నప్పుడు నన్ను టీవీ ఛానల్ వాళ్ళు అడిగారు, ఇదేంటి సార్ మాదిగా అని కులం పేరు పెట్టుకోండి ఏంటి అని అడిగితే నేను అన్నా, ఈ ప్రశ్న మీరు 1000 సంవత్సరాల కింద అడగాల్సి ఉంటే రెడ్డి, చౌదరి, శెట్టి, గుప్తా, రావు, రాజు అని నాయుడు అని పెట్టుకున్నప్పుడు మీకు ఈ ప్రశ్న రాలేదు, ఇప్పుడు ఈ ప్రశ్న వచ్చింది, అందుకొరకు చెప్తున్నా. అగ్రకులంలో పుట్టిన వాడు జాతి అస్తిత్వాన్ని ప్రదర్శించుకుంటే అది ఆధిపత్యం అవుతుంది, అణగారిన కులంలో పుట్టినవాడు జాతి అస్తిత్వాన్ని ప్రదర్శించుకుంటే అది ఆత్మగౌరవం అవుతుంది అన్నాను. అందువల్ల ఇవాళ కృష్ణమాదిగ గర్వంగా నేను మాదిగా అని పెట్టుకున్నానంటే అది ఆత్మగౌరవానికి ప్రతీక తప్ప అహంకారానికి కాదు. అందువల్ల సమాజంలో సమానత్వాన్ని కోరేవాడు, నేను ఏ కులంలో పుట్టాలి, ఏ వర్గంలో పుట్టాలి నేను నిర్ణయించుకోలేను, అది నా చేతిలో ఉంటే నిర్ణయించుకున్నామనేమో. కానీ పుట్టిన తర్వాత ఎక్కడ ఉండాలో నేను నిర్ణయించుకోగలను. అందువల్ల ఇవాళ పుట్టిన తర్వాత మనం ఎక్కడ ఉండాలి, ఎక్కడ న్యాయం ఉంటే అక్కడ ఉండాలి. ఏంటి న్యాయము? దీనిపైన అనేక సుప్రీంకోర్టు తీర్పులు వచ్చాయి. ఇప్పుడు సమయం లేదు, చాలామంది పెద్దలు ఉండగా నేను ముందు మాట్లాడుతున్నాను. కానీ మీరందరూ మేధావులు గనక ఇంద్రా సహాని కేసు తీర్పు చదవండి, NM Thomas versus state of Kerala తీర్పు చదవండి, వసంత్ కుమార్ తీర్పులో జస్టిస్ చిన్నపరెడ్డి ఏమన్నాడో చదవండి, ఈవెన్ మీకు Davinder Singh versus state of Punjab కేసులో సుప్రీంకోర్టు ఏమన్నా చదవండి. చివరకు ఇది ఇంతదాకా అడ్డుపడిన జడ్జిమెంట్ ఈవి చిన్నయ్య కేసులో state of versus state of Andhra Pradesh కేసులో సుప్రీంకోర్టు ఏమన్నది, ఇవన్నీ తీర్పులు చదివితే ఒక బలమైన ఆర్గ్యుమెంట్ మన ముందుకు వస్తుంది. ఎందుకు ఇది బలమైన ఆర్గ్యుమెంట్? చాలామంది అనుకున్నట్లు ఇది మాలమాదిగల పంచాయతీ కాదు. ఇది మాలమాదిగల పంచాయతీలు అయితే Davinder Singh versus state of Punjab case ఎందుకు వస్తుంది? ఆ కేసు రాకూడదు కదా. ఇది ఏంటి మొదటి సమస్య? Are schedule caste and homogeneous class. Supreme Court కొన్నేళ్ల కిందట ఇచ్చిన ఒక జడ్జిమెంట్లో it was a misreading and misinterpretation of article 341. Article 341 గురించి చెప్తూ షెడ్యూల్ కాస్ట్ను గుర్తించేటువంటి ఈ అధికరణ ఆర్టికల్ 341 ప్రకారము షెడ్యూల్ కాస్ట్గా వీళ్ళను గుర్తించారు కనుక ఈ క్లాస్ ఆఫ్ పీపుల్ కనుక వీళ్ళను వర్గీకరించడం అనేది కరెక్ట్ కాదు. వీళ్ళందరూ ఒక హోమోజీనియస్ క్లాస్గా భావించి ఆర్టికల్ భారత రాజ్యాంగం ఆర్టికల్ 341 ఏర్పరిచింది కనుక ఆర్టికల్ 341కు కాన్స్టిట్యూషనల్ శాంక్టిటీ ఉంది కనుక schedule caste cannot be further divided, further categorise. ఇది గతంలో సుప్రీంకోర్టు చెప్పగా చాలామంది ఆర్గ్యూ చేశారు. కానీ ఇది వాస్తవమా? ఇది వాస్తవం కాదు అని NM Thomas versus state of Kerala కేసులో జస్టిస్ విఆర్ కృష్ణయ్యర్ అన్నాడు. Schedule caste are the lowliest of the lowliest అన్నాడు. అద్భుతమైన పదం వాడాడు, ఇది లోలియెస్ట్ ఆఫ్ the lowliest అని. అంటే అత్యంత అణగారిన కులాల్లో అత్యంత అణగారిన కులం ఇది అని. ఈ వాస్తవం తెలవటానికి జస్టిస్ విఆర్ కృష్ణయ్యర్ జడ్జిమెంట్ చదవాల్సిన అవసరం లేదు. మన అందరికీ ఊర్లోకి వెళ్తే తెలుసు. నాకు ఇప్పటి గుర్తు, నేను 7 సంవత్సరాల వయసులో ఉండగా మా ఊర్లో నేను ఒక ఎస్సీ బిడ్డను వచ్చి కలిసి కబడ్డీ ఆడితే మా నాన్నమ్మ నన్ను తిట్టింది, పోయి పోయి నువ్వు వాళ్ళతో ముట్టుకుంటావురా అని. ఆ రోజు సాయంత్రం వెళ్ళి వాళ్ళ ఇంట్లో భోజనం చేసి వచ్చాను నేను. వచ్చినందుకు నన్ను మా నానమ్మ తిట్టింది, ఇదేంద్రా అంటే నువ్వే చెప్పినావు కదా నానమ్మ భగవంతుడి సృష్టిలో అందరూ సమానమే అని, ఇప్పుడు మరి ఈ తేడా ఏంటి అడిగితే వీడికి తెలివి ఎక్కువైపోయింది పోరానికి 7 ఏళ్ల వయసులో అని చెప్పారు. అందువల్ల ఇది చిన్నప్పటి నుంచి మన అందరికీ తెలిసిన విషయమే. కానీ ఇంకో విషయాన్ని కూడా విఆర్ కృష్ణయ్యర్ చెప్పాడు. ఏమన్నాడంటే schedule caste is an amalgam of caste, tribes, races, groups అన్నాడు. అంటే షెడ్యూల్ కులాలు అనే ఒకే రకమైన వర్గము కాదు, ఇందులో అనేక రకాల భేదాలున్నాయని.
ఈ ఇంత సుప్రీంకోర్టు జడ్జిమెంట్ అవసరం లేదు. నేను ఒకరోజు ఓ టీవీ ఛానల్కి వెళ్తూ డ్రైవర్తో మాట్లాడుతున్నాను, నాకు అలవాటు ప్రకారం మాట్లాడుతుంటాను. ఏంటి మీ ఊరేది అన్న అంటే అచ్చంపేట సార్ అన్నాడు. మరి హైదరాబాద్లో వచ్చేందుకు నాట మా అవ్వ ఎల్లగొట్టింది సార్ అన్నాడు. మీ అవ్వ ఎల్లగొట్టింది అంటే ఎందుకు ఎల్లగొట్టింది అంటే పెళ్లి చేసుకున్నా సార్ అన్నాడు చెప్పకుండా. ఏమంటే మీరు అంటే ఎందుకు ఎల్లగొట్టింది అంటే తక్కువ కులం దాన్ని చేసుకున్నామని ఎల్లగొట్టినా అన్నారు. మరి నీది ఏ కులము అన్నా, మేము ఎస్సీలం సార్ అన్నాడు. అరే ఎస్సీలు అంటారు తక్కువ కులం అంటారు, లేదు సార్ నేను మాదిగ అమ్మాయిని పెళ్లి చేసుకున్నా సార్ అందుకొరకు ఎల్లగొట్టింది సార్ అన్నాడు. నా కళ్ళకు నీళ్ళు వచ్చింది. ఇదయ్యా అందుకే కృష్ణమాదిగా ఈ పిలిపించినప్పుడు వేల మంది కదిలారు. అంటే కదలే. ఇది సమాజంలో ఉన్నటువంటి వాస్తవం, ఇది కాదని అనగలమా? ఈ వాస్తవానికి మనము స్పందించాల్సింది పోయి ఈ వాస్తవం లేదు అని ఒక భ్రమలో ఎలా ఉండగలం? అందువల్ల ఇవాళ అణగారిన వర్గాల్లో కూడా వెనుకబడిన వర్గాల్లో కూడా మోర్ అండ్ లెస్ బ్యాక్వర్డ్ ఉంటే, both in terms of social, economic and otherwise educational ఉంటే అది వర్గీకరణ న్యాయమైంది అని ఇందిరా సహాని కేసు, మండల్ కమిషన్ కేసుగా మనకు ప్రసిద్ధి. భారతదేశంలో రిజర్వేషన్ జ్యూరిస్ప్రుడెన్స్ను అర్థం చేసుకోవాలంటే ఒక మ్యాగ్నా కార్టా లాంటి జడ్జిమెంట్ ఇందిరా సహాని జడ్జిమెంట్. ఇందిరా సహాని జడ్జిమెంట్లో సుప్రీంకోర్టు ఏమన్నది? If the social backwardness is the connecting thread, అంటే ఒక వర్గాన్ని వెనుకబడిన వర్గంగా రాజ్యాంగ పరిభాషలో వెనుకబడిన వర్గం అంటే బీసీ, ఎస్సీ, ఎస్టీ అందరూ కలిస్తే వెనుకబడిన వర్గం. అందుకే చాలామందికి తెలియదు, మన దగ్గర బీసీలు అంటాం, దేశంలో ఓబీసీలు అంటాం, అదర్ బ్యాక్వర్డ్ క్లాసెస్ అంటారు. అదనని ఎందుకు వచ్చిందంటే రాజ్యాంగ పరిభాషలో బీసీ అంటే which includes SCs and STs. So అందువల్ల మా ఇందిరా సహాని కేసులో సుప్రీంకోర్టు ఏమన్నది, సోషల్ బ్యాక్వర్డ్నెస్కు కనెక్టింగ్ థ్రెడ్ సోషల్ బ్యాక్వర్డ్నెస్ అయినప్పుడు ఆ కనెక్టింగ్ థ్రెడ్లోనే చాలా తేడాలు ఉన్నప్పుడు వర్గీకరణ చేయడం న్యాయమైంది అన్నది. అందువల్ల ఇలా షెడ్యూల్డ్ క్లాస్ కాస్ట్ అందరినీ ఆర్టికల్ 341 ఒక కనెక్టింగ్ థ్రెడ్గా పెట్టినా ఆ కనెక్టింగ్ థ్రెడ్లోనే అనేక తేడాలు ఉన్నప్పుడు వర్గీకరణ న్యాయమైంది. అందుకే article 341 is not the basis for SC reservation, it is only a process to identify schedule caste. చాలా మందికి అది ఆ తరపు వల్ల ఆర్టికల్ 341 పట్టుకొని వేలాడుతుంటారు. ఆర్టికల్ 341 షెడ్యూల్ కులాలను గుర్తించడానికి ఒక ప్రక్రియను మాత్రమే చెప్పింది తప్ప షెడ్యూల్ కులం రిజర్వేషన్లకు ప్రాతిపదిక కాదు. Don't mistake ప్రక్రియ ఫర్ ప్రాతిపదిక, అది process, it not the basis. అందువల్ల ఇప్పుడు సుప్రీంకోర్టు తాజా జడ్జిమెంట్తో ఈ వాదన నిజమని తేలిపోయింది. ఈ వాదన మాలాంటి వాళ్ళం చాలా కాలంగా చెప్తున్నాం. కానీ వాళ్ళ సుప్రీంకోర్టు ఇచ్చిన వర్డిక్ట్తో Article 341 is only a process for identifying schedule caste. It cannot be elevated to the basis for schedule caste. Basis అని అనుకోని గతంలో కోర్టులు తీర్పులు చెప్పాయి, ఇది హోమోజీనియస్ క్లాస్ అని. It is not an homogeneous class అని నిరూపించబడింది. అందువల్ల షెడ్యూల్ కాస్ట్ల వర్గీకరణ ఇంకా సామాన్యుడి పరిభాషలో చెప్పాలంటే Davinder Singh versus state of పంజాబ్లో సుప్రీంకోర్టు చిన్న ఉదాహరణ చెప్పింది. మీరు ఒక మామిడి పళ్ళ గంపను తీసుకెళ్ళి ఒకే రకమైన స్వభావం కలిగిన, అంటే ఒకే వయసులో ఉన్న ఒక గుంపుకు ఆ గంప ఇవ్వండి. ఆ అందరూ ఒకే వయసు కలిగిన గుంపులో ఉన్నవారే. కానీ ఏం జరుగుతుంది? ఆ గుంపులో కొంతమంది బలంగా ఉంటారు, వాళ్ళు కొన్ని ఎక్కువ మామిడి పళ్ళు పట్టుకెళ్ళిపోతారు. ఆ గుంపులో కొంతమందికి మొహమాటం ఎక్కువ ఉంటుంది, ఇస్తే తప్ప తీసుకోరు, వాడు వెనకనే ఉంటాడు. ఆ గుంపులో కొంతమందికి ఏ మొహమాటం లేదు, పక్కోడు తిన్నా తినకపోయినా వాడు తింటుంటాడు, వాడున్న మామిడి పళ్ళు పట్టుకుపోతారు. అప్పుడు ఆ గంప పరిస్థితి ఏంటి అని అడుగుతుంది. ఇది Davinder Singh versus state of Punjab కేసులో. అప్పుడు పరిష్కారం ఏంటి? ఆ గంపను ఒక 2 గంపలు, 3 గంపలు, 4 గంపలుగా చిన్న గంపల్లోకి పెట్టి, అయ్యా ఇంగో వీళ్ళు బాగా ఆకలితో ఉన్నారు కనుక వీళ్ళకి కొద్దిగా పెద్ద గంపిస్తా, వీళ్ళు తక్కువ ఆకలితో ఉన్నారు కనుక వీళ్ళు తక్కువ చిన్న గంపిస్తా. ఎవరికీ మాడిపళ్ళు లేకుండా చేయడం లేదు. ఇక్కడ ఇంపార్టెంట్ పాయింట్ అది. It is not an act of exclusion. Sub categorization is not an act of exclusion. ఇది క్రీమీ లేయర్ కాదు, మనకు అర్థం కావాల్సింది. ఇది is not an act of exclusion. అంటే అందరికీ మాడిపళ్ళు దక్కుతాయి. ఎవరికి ముందు దక్కుతాయి? ఎవరికి ఆకలి ఎక్కువ ఉంటే వాళ్ళకి ముందు దక్కుతాయి. ఎవరికి ఎక్కువ దక్కుతాయి? ఎవరు ఎక్కువ అవసరం ఉంటే వాళ్ళకి ఎక్కువ దక్కుతాయి. అందువల్ల సబ్ కేటగరైజేషన్ అనేది రిజర్వేషన్లను తొలగించే ప్రక్రియ కాదు, అది రిజర్వేషన్లను సమానంగా పంచే ప్రక్రియ. అందువల్ల it is not an act of exclusion. ఇక ఆర్టికల్ 15(4), ఆర్టికల్ 16(4) ఏం చెప్తుంది? చాలామంది నేను మాట్లాడుతున్నప్పుడు చాలా మీటింగ్లో అడుగుతుంటారు, సార్ రాజ్యాంగము ఆర్టికల్ 14లో రైట్ టు ఈక్వాలిటీ చెప్పింది, కులం పేరిట, మతం పేరిట, భాష పేరిట, కలర్ పేరిట ఏ రకమైన వివక్ష ఉండకూడదని చెప్తూ మళ్ళీ రిజర్వేషన్లు ఎట్లా ఇస్తారు సార్ అని అడుగుతారు. దానికి కూడా సుప్రీంకోర్టు తమ అనేక తీర్పుల్లో చెప్పింది, రిజర్వేషన్ అనేది రైట్ టు ఈక్వాలిటీకి వ్యతిరేకం కాదు, it is in furtherance of right to equality. అసమానుల మధ్య సమాన పోటీ సాధ్యం కాదు గనక అసమానుల్ని కూడా సమానులుగా మార్చి సమానత్వాన్ని కల్పించేదే రిజర్వేషన్లు. అందువల్ల రిజర్వేషన్ అనేది రాజ్యాంగంలో ఏర్పరిచిన సానుకూల వివక్ష, ఇది పాజిటివ్ డిస్క్రిమినేషన్. కానీ రిజర్వేషన్ యొక్క ప్రాథమిక సూత్రం ఏంటి? అత్యంత వెనుకబడిన వర్గాల వారికి ఆ సదుపాయాలు అందాలి. అందువల్ల ఆర్థిక అభివృద్ధిలో కారణం కావచ్చు, సామాజిక ప్రక్రియలో కారణం కావచ్చు, అనేక కారణాల రీత్యా రిజర్వేషన్ పొందుతున్న ఒక వర్గంలో తీవ్రమైన తారతమ్యాలు ఉన్నప్పుడు, సబ్స్టాన్షియల్ డిఫరెన్సెస్ ఉన్నప్పుడు, క్వాంటిఫైయబుల్ డెమాన్స్ట్రబుల్ డిఫరెన్సెస్ ఉన్నప్పుడు వర్గీకరణ రాజ్యాంగ ప్రాతిపదికను అమలు చేయడం అవుతుంది. అందువల్ల ఇవాళ మాదిగల డిమాండు, మేము మాదిగలం గనక మాకు రిజర్వేషన్లు ఇవ్వమని అడగడం లేదు, వర్గీకరణ చేయమని. మీరే షెడ్యూల్ కులాల్లో రిజర్వేషన్లు పొందడం విషయంలో కానీ, సామాజిక స్థితిలో కానీ, ఆర్థిక పరిస్థితిలో కానీ, ఆస్తుల్లో కానీ, ఆదాయాల్లో కానీ, అన్ని అంశాలలో క్వాంటిఫైయబుల్ డెమాన్స్ట్రబుల్ డిఫరెన్సెస్ ఉన్నాయా లేవా ఎంపరికల్గా స్టడీ చేయండి. మేమందరము నమ్ముతున్నది ఉన్నవి, అందుకొరకు వర్గీకరణ కావాలి అని అంటున్నాం. మీరు ఎవరైనా లేవో నిరూపించండి, మాకు అభ్యంతరం లేదు, ఈ వేదిక వర్గీకరణ అవసరం లేదని అంటాం. అందువల్ల ఇవాళ వర్గీకరణకు మద్దతు ఇవ్వడం దేనికి కారణం? దానికి కారణం ఏంటంటే ఈ కులంలో పుట్టావని వర్గీకరణ మద్దతు ఇవ్వడం లేదు. వర్గీకరణకు ప్రాతిపదిక ఏంటి? షెడ్యూల్డ్ కులాలలో కూడా పరిమాణాత్మకమైన, గుణాత్మకమైన, గుర్తించదగిన సామాజిక ఆర్థిక అంతరాలు ఉన్నప్పుడు వర్గీకరణ చేయకపోవడం వల్ల జరిగే ప్రమాదం ఏంటంటే అందులో అత్యంత అణగారిన కులాల బిడ్డలకు అన్యాయం జరుగుతుంది. అందువల్ల వర్గీకరణ సామాజిక న్యాయం అనే రాజ్యాంగ సూత్రాన్ని అమలు చేయడం అవుతుంది. అందువల్ల ఇప్పటికైనా నా ఫైనల్గా నా అప్పీల్, దయచేసి దీన్ని మాల మాదిగ వివాదంగా చేయకండి. మాలలు మాదిగలు అందరూ కూడా అంటరానితనాన్ని అనుభవించిన తరతరాలుగా ఈ నిచ్చెన మెట్ల కుల వ్యవస్థ దుర్మార్గానికి బలైన జాతి. సో అందువల్ల అణగారిన జాతి ఎప్పుడూ విడిపోకూడదు. అణగారిన జాతి విడిపోతే అగ్రకులాలకు, ఆధిపత్య కులాలకు లాభం జరుగుతుంది. అందువల్ల నా అప్పీల్ ఏంటంటే దీన్ని దయచేసి మాలల వ్యతిరేక పోరాటంగానో లేదా ఇది మాదిగల హక్కుల కొరకు మాత్రమే జరిగిన పోరాటంగానో చూడకూడదు. ఇక్కడ ఇవాళ మాదిగలు ఉండొచ్చు, పంజాబ్లో వాల్మీకులు ఉండొచ్చు, ఇంకో చోటు ఇంకోరు ఉండొచ్చు. ఇది న్యాయం కొరకు పోరాడుతున్న జాతి తరఫున మాట్లాడుతున్నాం. ఇందులో ఈ కులం ఆ కులంతో సంబంధం లేదు మాకు. ఏ కులానికి అన్యాయం జరిగితే ఆ కులం తరఫున నిలబడతాం, ఖచ్చితంగా నిలబడతాం. ఏ వర్గానికి అన్యాయం జరిగితే ఆ వర్గం తరఫున నిలబడతాం. అందువల్ల ఇవాళ సమాజంలో మనం అప్పీల్ చేయాలి. ఎందుకంటే మేము చూస్తున్నాం సోషల్ మీడియాలో దీన్ని మాదిగా వర్సెస్ మాలలుగా మామూలు వర్గ పోరాటం జరగడం లేదు. ఇద్దరు కలిసి పోరాడాల్సిన వర్గాలు వేరున్నాయి. అది వదిలేసి ఈ పోరాటం ముందుకొస్తే బలహీనపడతాం. అందువల్ల ఇవాళ ఇది ఆత్మగౌరవ పోరాటం, ఇది అసమానతలపైన పోరాటం, ఇది అన్యాయం పైన జరిగిన ఒక మహత్తరమైన పోరాటం. ఇది ఒక అద్భుతమైన సామాజిక రాజకీయ చైతన్యం. అందువల్ల ఈ చైతన్యానికి ఉన్న ఈ స్వభావాన్ని ఎవరో కొద్దిమంది దీన్ని విద్వేషపూరితం చేసే ప్రయత్నం చేయవచ్చు. దాని పట్ల కూడా అప్రమత్తంగా ఉండండి. కులాలు ఏదైనా, వర్గాలు ఏదైనా, న్యాయం ఎక్కడుంటే ఆ న్యాయం పక్షాన నిలబడిన వాడే మానవుడైతాడు. అందువల్ల ఇవాళ మాదిగల తరఫున న్యాయం ఉంది కనుక ఈ వేదిక మీద ధైర్యంగా మాదిగల హక్కుల పోరాటానికి మద్దతు పలుకుతున్నాం. అందువల్ల మరొక్కసారి మీ ఈ ఉద్యమం విజయవంతం అవుతుందని ఖచ్చితమైన విశ్వాసాన్ని వ్యక్తం చేస్తూ, ఈ ఉద్యమ ఫలితాలు లక్షలాది మంది మాదిగ బిడ్డలకు, ఉపకులాల బిడ్డలకు, అణగారిన కులాల బిడ్డలకు అందేంత వరకు మీతో ఉంటామని హామీ ఇస్తూ సెలవు తీసుకుంటాం.